మా హర్ష గారి పెళ్లి చూడాలి నాకుంది.
అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉందండి. నేను ఫిలాసఫీ ఎలాగంటే నాకు బాగా నేను నమ్మేది ఏంటంటే ప్రతి మనిషికి తోడు కావాలండి. ఆ తోడు తానే అవ్వాలి. నాకు నేనే ఉత్తమమైన తోడు అవ్వాలి తప్ప.
కొంచెం రామ్ గోపాల్ వర్మ గారి ఇన్ఫ్లుయెన్సా?
అఫ్ కోర్స్ అంటే ఒకటి ఏంటంటే అండి, ఇన్ఫ్లుయెన్స్ అంటే ఆయన కూడా ఇది మాట్లాడడం నేను చూశాను, బట్ ఆయన చేయలేదు. ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత బయటకు వచ్చారు, నేను చేసుకోలే. సో ఆయనకన్నా నేనే గ్రేట్ ఆ విషయం.
కామిగాని వాడు మోక్షగామి గాడు అంటారు తెలుసా?
గ్రేట్ అంటే అఫ్ కోర్స్ అది ఆయనకు వర్తిస్తుంది, నాకు కాకుండా కూడా నేను అనేది ఒక ఎగ్జాంపుల్.
నేను ఆయన గురించే చెప్పాను.
కాకపోతే ఒకటి చెప్తాను, పూరి గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది ఈడియట్ సినిమాలో. అది అందరూ చప్పట్లు కొట్టేసి ఎంజాయ్ చేశారు, కానీ నేను చాలా ఎక్కువ ఆలోచించా. అంటే he's such a brilliant writer అండి. ఆయన గురించి ఇవాళ నేను కొత్తగా పొగడ్డానికి కూడా నా స్థాయి సరిపోదు, బట్ కానీ ఒక మాట చెప్తా. ఈడియట్ సినిమాలో ఒక అమ్మాయిని విపరీతంగా ప్రేమిస్తూ ఉంటాడు, అది అందరికీ తెలుసు ఆ స్టోరీ. అందులో ఒక హైలైట్ సీన్ ఉంటుంది. అమ్మాయి ఏముంటుంది అంటే, నీకోసం నేను ఏమైనా చేస్తా అంటే మండిపోయి అయితే బిల్డింగ్ నుంచి దూకేస్తావని దూకుతానంట. దూకువాడు ఇక్కడ నుంచి దూకుతావా అంటే ఎలా ఒక్క నిమిషం ఆలోచి ఆ పైన నుంచి దూకుతాను ఏమైనా ప్రాబ్లం అంటాడు. అవన్నీ క్లాప్స్ కొట్టే డైలాగ్లో. అమ్మాయి ఇంకా షాక్ అయితే గబగబా బుక్స్ అన్ని ఇచ్చేసి పెన్ను what ever చేతిలో ఏముంటే అవన్నీ ఇచ్చేసి పైకి వెళ్ళిపోతాడు.
అయ్యో అవునవును,
ఇక దూకేస్తాడు. దూకేసిన తర్వాత మధ్యలో ఆగిపోతాడండి, పడిపోడు. కింద ఒక ఏదో ఒక ఏదో ఉంటుంది అక్కడ పట్టుకుంటాడు, పారాపిట్ వాల్ సంథింగ్ ఏదో
హీరో కాబట్టి ఆటోమేటిక్గా
what ever. అంటే పాయింట్ ఏంటంటే నేను అక్కడి నుంచి దూకి కాదండి, ఇది ఇది ప్రేమ గుడ్డిగా ఉండాలని మీరు అన్నారు.
ప్రేమ అలా గుడ్డిగా ఉండాలి.
ఇక్కడ డైరెక్టర్ చేసిన గొప్ప పని చెప్తా. ఆ మనిషి అది పట్టుకొని ఆ పైకి ఎక్కి ఆ మళ్ళీ పైకి వచ్చి ఈ అమ్మాయి దగ్గర రావడానికి కనీసం ఒక టెన్ సెకండ్స్ డ్యూరేషన్ ఉంటుంది. ఈ టెన్ సెకండ్స్లో ఆడియన్స్కి వదిలేసేటండి, ఎవడు మైండ్ సెట్ కాడు దీన్ని ఎలా నిర్వచిస్తారని. నేను మ్యాక్సిమం ఏం ఆలోచించానంటే, దూకమంటే పైకి వెళ్ళి దూకుతున్నాడు ఏంటి, నిజంగా దూకేస్తాడా, అలా దూకూడదే, దూకాడు. షాక్, అది చాలా స్లో మోషన్ టప్ అని పట్టుకుంటాడు విండోనే అనుకుంటా, పట్టుకుని పైకి వచ్చేస్తాడు. నేను నా క్యాలిక్యులేషన్లో మీరేమన్నారు, ప్రేమ అంత గుడ్డిగా అంటే మన పర్స్పెక్టివ్ మనం ఎలా అర్థం చేసుకుంటాం.
నేను అనలేదు అలా గుడ్డిగా, గుడ్డిది కాబట్టి వెళ్ళిపోయాడు అని అట్లా
కానీ చూడండి ఎంత అల్టిమేట్ డైలాగ్ వస్తుందో. అది చూసిన వాళ్ళకి ఆల్రెడీ నేనేం చెప్పబోతున్నాను తెలుసు, అది నచ్చిన వాళ్ళకే, చూసిన వాళ్ళకి కాదు.
తెలుసు.
సో పైకి వెళ్తాడు. నేనేమనుకున్నాను ఆ మూమెంట్లో, నువ్వు దూకమన్నావు కానీ మధ్యలో అక్కడ ఆగొద్దని చెప్పలేదు కదా, అందుకే అనుకున్నాను నేను. మ్యాక్సిమం రవితేజ నుంచి అటువంటి డైలాగ్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే అతను వచ్చి దూకిన తర్వాత ట్రావెలింగ్లో నాకు ఒకటి అనిపించింది, నేను చచ్చిపోతే నువ్వు ఏమైపోతావు అంటే. ఎలా ఎంత ఎంజాయ్ చేశారు ఈ డైలాగ్ని, నవ్వారు, క్లాప్స్ కొట్టారు, థియేటర్లో అందరూ చేశారు, అందరితో పాటు.
సూపర్.
తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా రోజులు నేను ఆలోచింపజేసిందండి అది. ఎప్పుడైనా మనం ప్రేమ అంటే ఏంటంటే మీరు అన్నట్టు మన తోడు కోరుకుని మనుషులు అప్రోచ్ అవుతాం.
ఇవ్వడం
నాకు ఒక నాకు ఇంకోటి చెప్తున్నానండి, నేను when I was twenty twenty five ఆ ఏజ్ మధ్యలో ఉన్నప్పుడు నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి, నేను పెళ్లి చేసుకుంటే చేసుకునే అమ్మాయి నాకన్నా కనీసం పదేళ్ళు పెద్దదై ఉండాలని కోరుకునేవాడిని. ఇది నిజం.
ఏ
ఎందుకంటే దానికి టూ రీజన్స్ ఓపెన్గా చెప్తున్నాను. ఒకటి, ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న థర్టీ ప్లస్ ఉన్న అమ్మాయిలు చాలా అందంగా కనిపించేవారు. వీళ్ళ నాకు ఇంకా ఏంటో పరిపక్వత లేని, అంటే అఫ్కోర్స్ నేను చూసే హీరోయిన్స్ కానీ వాళ్ళు కానీ వాళ్ళ ఆకారాలు అవన్నీ చూస్తే అది థర్టీ థర్టీ ఫైవ్ ప్లస్లో కనిపిస్తూ వీళ్ళంతా
పరిపక్వత లేని వాళ్ళ కనిపించేవారు ఏ విధంగా కూడా. ప్రౌఢ ఎప్పుడు బాగుంటుంది.
అదొకటి. నెక్స్ట్ వాళ్ళ కేరింగ్ చాలా బాగుంటుంది. వాళ్ళకి ఏంటి, లైఫ్ అంతా చూస్తారు.
చూసేస్తారు.
ఈ చిన్న చిన్న ఇన్ఫాక్చుయేషన్స్, హీరోలాగా ఉండాలి, వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉండాలి, ఇవన్నీ ఉండవు.
అందుకేనా
వాళ్ళకి ఏంటంటే లైఫ్ అంతా చూసేసి అబ్బా రియాలిటీ ఇది కాదు అని చెప్పి, నేను ప్యాంపరింగ్ గురించి చెప్తున్నా. సో నాకు ఎప్పుడు ఆ ఫ్యాంటసీ ఒకటి ఉండేదన్నమాట అప్పట్లో. సరే ఇంకా అవన్నీ ఎప్పుడు అవుతాయి అవన్నీ పక్కన పెడితే, నా coming back to the thing, మనం ప్రతి మనిషి తోడు కోరుకుంటాడు, నాకు కావాలి, ఎందుకు వద్దు, కావాలి. కానీ నేనేమనుకుంటానంటే నాకు నచ్చే అమ్మాయి, నన్ను నచ్చే అమ్మాయికి నేను కరెక్ట్, కానీ నాకు నచ్చే అమ్మాయికి నేను ఎందుకంటే నాకేదైనా అయితే అమ్మాయికి ఏంటన్నది ఆలోచిస్తా.
మీకు నచ్చే క్వాలిటీస్ అంటే అమ్మాయి చాలా ఓపెన్ మైండ్గా ఉండాలి అంతే కదా.
అవన్నీ కాదండి, ఏం ఉండక్కర్లా, ఏం ఉండక్కర్లా, తన తన పని దాన్ని చూసుకుంటే చాలు.
సింపుల్.
ఎవరైనా అండి, నాకు అమ్మాయి కాదు మా అమ్మాయినా సరే, అరే ఉన్నావా తిన్నావా అని అడిగి దాంట్లో ప్రేమ కనిపిస్తుంది.
అవును. మీరు వంట ఇప్పుడు మీరేనా?
లేదు అమ్మ చేస్తారు అంతే.
అమ్మ చేస్తారా? అమ్మ మీరు ఇద్దరు ఉంటారు. ఓ
సరే నాదేదేం లేదండి, మన షూటింగ్లు అంటే ఎక్కడ పడితే అక్కడ తినేస్తుంటాం.
అవునవును అవును.
ఒక్కోసారి నాకే ఏదో నా ఆఫీస్లో ఎక్కువ వండుకుంటూ ఉంటాను, experiment. So food for me is just another thing
అంటే బ్రతకడానికి తినాలి తప్ప తినడానికే బ్రతకూడదు.
అంతే. అని నేను ఎంజాయ్ చేస్తాను. I trip on taste అండి, నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం. నేనేమంటానంటే మా అమ్మగారు వంట ఒక్కటే కాకుండా నేను ఏ అమ్మ వంట అయినా ఇష్టపడతా.
సూపర్.
సో నాకేంటంటే రకరకాల వంటలు ఇష్టం అంతే. నేను రకరకాల కంట్రీలకి కేవలం తినడానికి వెళ్తూ ఉంటా.
ఓ
There were times like Thailand నేను కేవలం ఫుడ్ తినడానికి వెళ్ళిన రోజులు ఉన్నాయి. వెళ్ళి రెండు టూ నైట్స్ స్టే శుభ్రంగా అన్ని రకాలు నాకు ఇష్టమైన తినేసి వచ్చేటం. సో ఫుడ్ అంటే అంత ఇష్టం, మళ్ళీ అది కూడా చెప్తున్నాను కదా. కాకపోతే ఏంటంటే తోడు గురించి మనం మాట్లాడి, మీరు ఎంత తోడు నేడు అన్నారు కాబట్టి నాకు నచ్చింది ఏంటంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ప్లస్లో ఉన్న వాళ్ళకి ఏదో చేయాలి కలపాలని చూడడం ఆ టైంలో కొంతమంది నిజంగా కోరుకుంటారు, కాదంట్లా. కానీ ఇలా పబ్లిక్లో కలవటం అందరి ముందు అన్నది నాకు ఎందుకో ఫేక్ వచ్చేస్తుందండి. పెళ్లి చూపులు కానీ ఈ కాన్సెప్ట్లో మనం చూడండి, సోషల్ మీడియాలో మెసెంజర్లో వాటిలో అబ్బాయిలు అమ్మాయిలు ఇంటరాక్ట్ అవుతుంటారు, చాలా రాగ్ ఉంటాయి. మీరు కానీ ఆ కాన్వర్జేషన్స్ కనుక చూస్తే చాలా పచ్చిగా చాలా దూరం వెళ్ళిపోతారు. That is their originality. అది రైట్ are wrong నేను చెప్పట్లా, కానీ కానీ ఒక అబ్బాయి కనుక ఒక అమ్మాయితో, లేకపోతే ఒక అమ్మాయి కనుక అబ్బాయి అబ్బాయితో, సో బేసిక్గా తోడు అన్నది అవసరం.
బయటికి రావు కాబట్టి.
కానీ నాకేమనిపిస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, ఇంకొక అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను అనుకుందాం, పెళ్లి చేసుకున్నాను, వాటెవర్. ఆ అమ్మాయి ఒకవేళ ఆ అమ్మాయి దూరం అయిపోయింది అనుకుందాం, నాకు డివోర్స్, చనిపోవటం ఏదో, ఆ తర్వాత నేను ఎలా ఉంటాను, అలాగే నాకు ఏదైనా అయితే ఆ అమ్మాయి ఎలా ఉంటుంది, ఇది ఇది చాలా పెద్ద క్వశ్చన్ కాదు.
అందుకే ఎప్పటి నుంచే అలా ఉంటున్నారా?
అందుకే ఎప్పుడు అలాగే ఉండాలి. ఏంటంటే నాకు నేను గుడ్ కంపెనీ అండి, మనల్ని మనం ప్రేమించుకొని తీరాలి, అవుద్ది.
మనల్ని మనం ప్రేమించుకోవాలి, అది అది కమ్మ కంపల్సరీ ఉండాలి.
అది వేరు. అంటే ఎలాగంటే సెల్ఫ్ అబ్సెషన్ వేరు, లవ్ వేరు. అబ్సెషన్ ఏంటి, నాకే ఉండాలి, నేను అందరికన్నా గొప్పగా ఉండాలి అంటే సొసైటీ దృష్టిలో మనం ఎలా కనిపించాలన్నది ఒక, అది కాదండి. నాకు నేను అద్దంలో కన్నా నాకు అర్థమయ్యే విధంగా ఎలా ఉంటాను. సో నాకు నేను ఒంటరిగా ఉన్నప్పుడు, ఏదైనా డిప్రెషన్ వచ్చినప్పుడు, ఏదైనా తెలియని దెబ్బ ఒకటి తగిలినప్పుడు నన్ను నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటాను.
స్పర్ ఆఫ్ the మూమెంట్లో డెసిషన్ తీసుకోవడం ఎంతసేపు అంటే అవతల వాడిని కొట్- హింసించడం, మళ్ళీ మనం హింసించుకోవటం రెండు జరుగుతాయి ఒంటరిగా ఉండటం వల్ల. ఆ ఒంటరితనాన్ని అనుకునే ఈ సమస్యను కానీ దూరం చేసుకున్నాం అనుకోండి, ఆ ఒంటరితనంలో ఉన్న హాయి ఉంటుందండి. ఆ ఒంటరితనం ఏకాంతంగా మారుతుంది. ఏకాంతం వేరు, ఒంటరితనం వేరు కదా. లైక్ పది మందిలో ఉన్నా కూడా మనం మనతో ఉండొచ్చు. అది అద్భుతమైన స్టేట్. అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళకి తెలుసు, చేసుకున్న వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. కానీ to sum it up, peer pressure అంటాం కదా, సొసైటీ, నువ్వు ఇంకా చేసుకోలేదేంటి, ఏమైనా ప్రాబ్లమా, ఏమైనా తేడానా, రకరకాల లాంగ్వేజ్లో మనల్ని పోక్ చేస్తుంటారు. పిల్లలు పుట్టకపోతే అమ్మాయిలకి అబ్బాయిలకి ఇదో టార్చర్.
అవును.
సో ఆ పిల్లల కన్నం కోసం పెళ్లి చేసుకోవాలి. ఆ పిల్లల్ని ఎందుకు కనాలి? ఇప్పుడున్న ఈ- ఈ పిచ్చి ప్రపంచంలో ఉన్న వాళ్ళని ఎవరినైనా అడాప్ట్ చేసుకోండి. మీరు చేశారా పని, నిజంగా ఎంత గొప్ప విషయం అదే. అంటే ఇది మీ మీరు చేశారు కాబట్టి మీకు అర్థం అవుద్దండి నేనేం మాట్లాడుతున్నాను.
భగవంతుడిచ్చిన బిడ్డ అంతే.
మీరు ఎలాగైనా ఊహించుకోండి, మీరే భగవంతుడు ఆ బిడ్డకైతే ఎలాగైనా.
అవును.
నేనేమంటానంటే ఇవి రిలేషన్షిప్స్ అంటే, ఇవి బాండ్స్ అంటే మనకి ఎవరో తె- ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నాను యాక్టర్గా, ఇప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు మా బాబాయిలు పిన్నులు నన్ను మెచ్చుకోవడం వేరు. అబ్బా మావాడు ఎంత బాగుంటాడు, ఎంత మంచోడు, ఇది ముక్కు మొహం తెలియని ఒక ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో మనం చేసే పాత్రల వల్ల మన గురించి ఏమీ తెలియదు కానీ మన మీద అభిమానం చూపిస్తారు, ఒక సెల్ఫీ కోసం అడుగుతారు. ఎక్కడదండి ప్రేమ? ఇది కదా ప్రేమ అంటే. మనం ఏం ప్రేమల గురించి మాట్లాడుతున్నాం? ఎవరైతే నువ్వు నువ్వు ఇలా ఉండు, ఆ చీర కట్టుకో, లేకపోతే ఇలా కూర్చో, వాడితో మాట్లాడు, ఇది ప్రేమ.
అది నేను ఒప్పుకోనండి. ఇప్పుడు నన్ను కూడా చాలామంది అడుగుతారు, మీరు ఎందుకు చేసుకోరు, మీరు డివోర్స్ అయిపోయింది అంటున్నారు కదా, మీరు పెళ్లి చేసుకు. నాకు మీరు అన్నట్టుగా చిన్నవాళ్ళందరూ మెసేజ్ చేసి పెళ్లి చేసుకుంటా అంటారు, నీ ఏజ్ ఏంటి నా ఏజ్ ఏంటి అంటుంటాను జనరల్గా. ఇలా అడిగేవాళ్ళు కామను, మీరు అన్నట్టుగా అందరికీ అట్లే ఉంటుంది. బట్ ఏంటంటే నువ్వు వాళ్ళతో మాట్లాడేవెందుకు, వీళ్ళకి ఎందుకు టైం ఇచ్చావు, వీళ్ళ కోసం ఎందుకు పని చేస్తున్నావు,
ఆ, అది కన్సర్న్తో అయ్యి ఉండొచ్చు, శాడిజం కూడా కాదు. నేను అంటుంది ఏంటంటే ఎగ్జాక్ట్లీ అది మనం తట్టుకోలేము, ఎవరు తట్టుకోలేరు.
లేదండి, ఇది కొంచెం తట్టుకోలేము.